ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ దామోదర సంజీవయ్య గారి నూట అరవై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు కార్యక్రమం జరిపిస్తున్నాం. వారు నిరుపేద కుటుంబంలో మునియ్య సంకులమ్మ దంపతులకు జన్మించిన నిరుపేద కుటుంబం నుంచి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పదవులు అలంకరించారు. ఎన్ని పదవులు అలంకరించినా కూడా ఆయనకి ఉండడానికి సొంత ఇల్లు లేదు కర్నూలు జిల్లాలో. ఇప్పుడు ఆ ఇల్లు పాలు పడిపోయి ఉంది. ఆ ఇంటిని నేను మ్యూజియంగా తయారు చేస్తానని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి చిరంజీవి గారు చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే ఆయన మ్యూజియంగా తయారు చేయాలి. విధంగా ఎన్నో లక్షల ఎకరాలు పేదలకు పంచిపెట్టిన గనుడు ఆయన సంజీవయ్య గారు. అదేవిధంగా చట్టాలను అవసరమైన మేర సవరించడానికి, సమన్వయపరచడానికి స్టేట్ లా కమిషన్ ఏర్పాటు చేసినారు. ఆంధ్రప్రదేశ్ సంక్షేమ రాజ్య పదంలో పురోగమించడానికి సాంఘిక సంక్షేమ పథకాలను రూపకల్పన చేశారు. షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల బాలబాలికల విద్యాభివృద్ధికి గాను స్కాలర్షిప్లు, బోర్డింగ్లు, గ్రాంట్లు పెంచే దశగా ఆయన చర్యలు తీసుకున్నారు. కావున అభిమానులందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వాస్తవంగా సంజీవయ్య గారి విగ్రహాన్ని వనంతోపు సెంటర్లో విగ్రహం, కాంస్య విగ్రహం పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కమిషనర్ గారికి, మున్సిపల్ మంత్రి గారికి, కలెక్టర్ గారికి విన్న విన్నవించుకుంటున్నా. పర్మిషన్ ఇస్తే మాత్రం మేము సొంత ఖర్చులతో కాంస్య విగ్రహాన్ని ఏర్పడడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఆ పర్మిషన్ ఇవ్వాలని కోరుకుంటూ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని, మరి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులకి వినయం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. సన్మానం కుమారి వి భవానీ, ఈమె ప్రముఖ జాతీయ క్రీడాకారిణి. తర్వాత వనపర్తి జయమ్మ గారు, ఈమె సఫాయి మున్సిపల్ కార్మికురాలు, ఈమె రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ఆమెకి ఇద్దరికి చేశాము. ఇంకా మగ్గం హేమలత గారికి, కమర్ జాన్ గారు కూడా సన్మానం చేశాము. వాళ్ళు సోషల్ వర్కర్సు, వాళ్ళందరికీ కూడా పౌర సన్మానం చేశాము. ఇప్పుడు ఒక వంద మందికి కూడా పేదవారికి చీరలు కూడా పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరు ముందుగా వస్తే ఒక ఇద్దరికి ముందు సన్మానం చీరలు.